పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. 119వ కీర్తన, ధర్మశాస్త్ర పొగడ్త. కీర్తనలో అతిపెద్ద కీర్తన ఇదే. నిర్దోషులుగా జీవించుచు ధర్మశాస్త్రమును అనుసరించువారు ధన్యులు. ప్రభు ఆజ్ఞలను పాటించుచు పూర్ణ హృదయముతో అతనిని వెతుకువారు ధన్యులు. వారు చెడును తలపెట్టక ప్రభు మార్గంలోనే నడుతురు. ప్రభు, మేము నీ ఆజ్ఞలను చిత్తశుద్ధితో పాటింపవలెననియు నీవు నియమము చేసితివి. నేను స్థిరబుద్ధితో నీ కట్టడాలను అనుసరించిన ఎంత బాగుండును. నేను నీ ఆజ్ఞలనెల్లా చేకొనినచో ఇక అవమానమునకు గురి కానక్కర్లేదు. న్యాయయుక్తమైన నీ ఆజ్ఞలను నేర్చుకుందునకు గాను నేను నిర్మల హృదయముతో నిన్ను స్తుతింతును. నేను నీ ఆజ్ఞలకు బద్ధుడునగుదును. నీవు నన్ను ఏనాడును పరిత్యజింపవలదు. యువకుడు విశుద్ధ జీవితమును ఎట్లు గడుపును? నీ ఆజ్ఞలను పాటించుట వలనని నేను నిన్ను పూర్ణ హృదయముతో సేవించుచున్నాను. నేను నీ ఆజ్ఞలను మీరకుండునట్లుగా చేయుము. నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకుగాను నీ వాక్యమును నా హృదయమున నిలుపుకుంటిని. ప్రభు, నీవు ధన్యుడవు. నీ కట్టడాలను నాకు బోధింపుము. నీవు దయచేసిన విధులెల్లా నేను పునశ్చరణముగా చేయుచున్నాను. పెద్ద సంపదలను కూడబెట్టుకొనుటకు వలనగాక నీ శాసనములను పాటించుట వలన నేను ఆనందము చెందుదును. నేను నీ ఆజ్ఞలను ధ్యానింతును, నీ మార్గములను పరిశీలింతును. నేను నీ కట్టడాలను గాంచి సంతసింతును, నీ వాక్యమును విస్మరింపను. నీవు ఈ దాసుణ్ణి కరుణించినచో నేను బ్రతికిపోయేదను. నేను నీ వాక్యమును పాటింతును. నీవు నా కన్నులను తెరువుము, నేను నీ ధర్మశాస్త్రమందలి అద్భుత విషయములను గ్రహింతును. నేను ఈ లోకమున పరదేశిగా ఉన్నాను, నీ ఆజ్ఞలు నా నుండి మరుగు చేయకుము. నీ విధులు మీద గల గాఢ వాంఛచే నా హృదయము ఎల్లవేళలా దహించుకొని పోవచ్చున్నది. నీ ఆజ్ఞలను పాటింపని గర్వాత్ములను శాపగ్రస్తులను నీవు మందలింతువు. వారు నిన్ను నిందించి అవమానింపకుండినట్లుగా చేయుము. నేను నీ శాసనములను పాటించుచున్నాను. రాజులు సభ తీర్చి నా మీద కుట్రలు పన్నినను ఈ దాసుడు నీ కట్టడాలను ధ్యానించుట మానడు.
నేను నీ శాసనములను చూచి సంతోషింతును, అవి నాకు సలహాను వసగును. నేను కృంగి నేల కొరిగితిని, నీ వాగ్దానముల ప్రకారము నాకు పునర్జీవమును ప్రసాదింపుము. నా తప్పులెల్లా నాకు తెలియజేసుకోగా నీవు నా మొర వింటివి. నీ కట్టడాలను నాకు బోధింపుము. నీ ఉపదేశములను నేను గ్రహించినట్లుగా చేయుము. నీ అద్భుత కార్యములను నేను ధ్యానింతును. నేను విచారం వలన కృంగిపోతిని, నీ వాగ్దానముల ప్రకారం నాకు బలమును దయచేయుము. అపమార్గము నుండి నన్ను తప్పింపుము, నాకు నీ ఉపదేశమును దయచేయుము. నేను నీ పట్ల విశ్వసనీయుడిగా మెలిగితిని, నీ విధులను గైకొంటిని. ప్రభు, నేను నీ శాసనములకు అంటిపెట్టుకొని ఉంటిని, నన్ను అవమానమునకు ముంచుకము. నీవు నాకు నా జ్ఞానమును వృద్ధి చేయుదువు కనుక నేను మక్కువతో నీ ఆజ్ఞలను పాటింతును. ప్రభు, నీ కట్టడాల భావమును నాకు విశదీకరింపుము, నేను వారికి సదా విధేయుడగుదును. నీ ధర్మశాస్త్రమును నాకు బోధింపుము, నేను దానికి బద్ధుడగుదును. పూర్ణ హృదయముతో దానిని పాటింతును. నేను నీ ఆజ్ఞలను అనుసరించినట్లు చేయుము, నేను వానిని చూచి ఆనందింతును. నా హృదయమును నీ శాసనముల వైపు మరలప్పుము. ధ్యాన వ్యామోహము నుండి, ధన వ్యామోహము నుండి దానిని వైదొలిగింపుము. నా మనసు వ్యర్థ వస్తువుల మీదికి పోకుండునట్లు చేయుము. నీ వాగ్దానం ప్రకారము నాకు జీవమును దయచేయుము. నీ దాసునికి నీవు చేసిన వాగ్దానములను నిలబెట్టుకొనుము. అది నీ పట్ల భయభక్తులు గల వారికి నీవు చేయు ప్రమాణము. నేను వెరచు అవమానముల నుండి నన్ను రక్షింపుము. నీ విధులు మేలైనవి. ఇదిగో, నేను నీ ఆజ్ఞల మీద ఆశగొని ఉన్నాను. నీవు న్యాయవంతుడవు కనుక నాకు జీవము నిమ్ము. ప్రభు, నీ కనికరము నా మీద కురిపింపుము. నీ వాగ్దానం ప్రకారము నీ రక్షణమును నాకు అనుగ్రహింపుము. నేను నీ మాటలను నమ్మితిని కనుక నా మీద నిందలు మోపువారికి బదులు చెప్పగలను. నేను ఎల్లవేళలా సత్యమునే పలుకునట్లు చేయుము. నేను నీ విధులను నమ్మి ఉంటిని. నేను ఎల్లవేళలా కలకాలం వరకు నీ ధర్మశాస్త్రమును పాటింతును. నేను నీ ఉపదేశములను చేకొందును కనుక స్వేచ్ఛగా మనుదును. నేను రాజులకు నీ శాసనములను ఎరిగింతును, దాని వలన నేను నగుబాట్లు తెచ్చుకొనును. నీ ఆజ్ఞలు నాకు ఆనందమును వసుగును, అవి నాకు ప్రీతిపాత్రములు. నేను నీ ఆజ్ఞలను చేతలెత్తి నమస్కరింతును, వానిని ఆదరముతో చూతును, ధ్యానింతును. ఈ దాసునికి నీవు చేసిన వాగ్దానమును జ్ఞప్తికి తెచ్చుకొనుము, అది నాకు ఆశను కలిగించెను. నీ వాగ్దానము నాకు జీవమును వసగెను కనుక నా బాధల్లో కూడా నేను ఓదార్పును పొందితిని.
గర్వాత్ములు నన్ను ఎల్లవేళలా గేలి చేయుచున్నారు, కానీ నేను నీ ధర్మశాస్త్రము నుండి వైదొలగనైతిని. ప్రభు, నేను పురాతనములైన నీ విధులను జ్ఞప్తికి చేసుకొనుచున్నాను. అవి నాకు ఓదార్పును వసుగుచున్నవి. దుష్టులు నీ ధర్మశాస్త్రమును విడనాడినట్టుగా చూడగా నాకు ఆగ్రహము కలుగుచున్నది. ఈ ప్రవాసమున నీ కట్టడాలు నాకు పాటలైనవి. నేను రేయి నిన్ను జ్ఞప్తికి తెచ్చుకుందును. నీ ధర్మశాస్త్రమును స్మరించుకుందును. నీ కట్టడములను పాటించు భాగ్యమును నేను నోచుకుంటిని. ప్రభు, నీవే నా భాగము. నేను నీ పలుకులను పాటింతునని మాట ఇచ్చుచున్నాను. నీ వాగ్దానం ప్రకారం నన్ను కరుణింపమని నిండు హృదయముతో వేడుకొనుచున్నాను. నేను నా ప్రవర్తనమును పరిశీలించి చూచుకొని నీ శాసనములను పాటింప బూనితిని. కాలయాపన చేయక శీఘ్రమే నేను నీ ఆజ్ఞలను చేకొందును. దుష్టులు నన్ను బంధించుటకు ఉచ్చులు పన్నెనును నేను నీ ధర్మశాస్త్రమును విస్మరింపలేదు. నేను నడిరేయి మేల్కొని న్యాయసమ్మతములైన నీ విధులకు గాను నీకు వందనములు అర్పింతును. నీ పట్ల భయభక్తులు చూపుచు నీ ఉపదేశములను పాటించు వారికెల్లా నేను స్నేహితుడును. ప్రభు, ఈ భూమి నీ ప్రేమతో నిండి ఉన్నది. నీ కట్టడాలను నాకు బోధింపుడు. ప్రభు, నీ వాగ్దానం ప్రకారం ఈ దాసునికి నీవు మేలు చేసితివి. నాకు విజ్ఞానము వివేకములను ప్రసాదింపుము. నేను నీ ఆజ్ఞలను నమ్మితిని. నీవు నన్ను శిక్షింపక పూర్వము నేను త్రప్పుదోవ త్రొక్కెడవాడను, కానీ ఇప్పుడు నేను నీ మాట పాటింతును. నీవు మంచివాడువు, దయాపరుడువు. నీ కట్టడాలను నాకు బోధింపుము. గర్వాత్ములు నా మీద చాడీలు చెప్పినను నేను నిండు మనసుతో నీ ఉపదేశములను పాటింతును. ఆ పొగరబోతుల హృదయములు మొద్దుబారినవి, కానీ నేను నీ ధర్మశాస్త్రమును చూచి ఆనందింతును. నేను శిక్షను అనుభవించుట మేలే అయినది. దాని వలన నేను నీ కట్టడాలను నేర్చుకుంటుని. నీవు దయచేసిన ధర్మశాస్త్రము వేల కొద్దీ వెండి బంగారముల నాణ్యముల కంటే మెరుగైనది. అతని చేతులు నన్ను నిర్మించి నాకు రూపము ఏర్పరిచెను. వారి ఆజ్ఞలను నేర్చుకొని వివేకమును నాకు ప్రసాదింపుము. నేను నీ వాక్కును నమ్మితిని కనుక నీ పట్ల భయభక్తులు గలవారు నిన్ను చూచి ఆనందింతురు. ప్రభు, నీ విధులు న్యాయసమ్మతమైనవి. నీవు విశ్వసనీయుడు కనుకనే నన్ను శిక్షించితివి. నేను బాగుగా ఎరుగుదును. ఈ దాసునికి నీవు బాస చేసినట్లే నీ ప్రేమ నన్ను ఓదార్చునుగాక. నీవు నా మీద జాలి చూపినచో నేను బ్రతికిపోయేదను. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమును వసగును.
నా మీద అపదూరులు మోపు గర్వాత్ములు సిగ్గుచెందుదురుగాక. నేను నీ ఉపదేశములను ధ్యానించుకుందును. నీ పట్ల భయభక్తులు గలవారు, నీ శాసనములను ఎరిగినవారు నీ పక్షమున అవలంబింతురుగాక. నేను నీ శాసనములను పూర్ణముగా పాటించి అవమానము నుండి తప్పుకుందురుగాక. నీ రక్షణ కొరకు ఎదురు చూచి చూచి అలిసిపోతిని. నేను నీ వాక్యమును నమ్మితిని. నీ వాగ్దానము కొరకు చూచి చూచి నా కన్నులు వాచినవి. నీవు నాకు ఓదార్పును ఎప్పుడు వసగెదవు? నేను పొగ సూరిన ద్రాక్ష తిత్తి వలె శిథిలమైపోయినప్పుడును నీ కట్టడములను విస్మరింపలేదు. నేనింకనూ ఎంతకాలము వేచి ఉండవలయను? నన్ను హింసించు వారిని నీవెప్పుడు శిక్షింతువు? నీ ధర్మశాస్త్రము లెక్కచేయని పొగరబోతులు నన్ను కూలద్రోయుటకు గోతులు త్రొవ్విరి. నీ ఆజ్ఞలు నమ్మదగినవి. శత్రువులు బొంకులాడి నన్ను హింసించుచున్నారు. నీవు నన్ను ఆదుకొనుము. వారు నన్ను నాశనము చేయనంత పనిచేసిరి. కానీ నేను నీ ఉపదేశములు విడనాడనైతిని. నీవు ప్రేమామయుడివి కనుక నాకు జీవము నిమ్ము. నేను నీ శాసనములను పాటింతును. ప్రభు, నీ వాక్యం కలకాలము నిలుచును. అది ఆకాశమున స్వాస్థముగా ఉండును. నీ విశ్వసనీయత యుగయుగములు ఉండును. నీవు భూమిని నెలకొల్పగా అది స్థిరముగా నిలిచి ఉన్నది. నీ ఆజ్ఞ వలన ఎల్ల వస్తువులను నిలిచి ఉన్నవి. అవి ఎల్లా నీకు సేవలు చేయుచున్నవి. నీ ధర్మశాస్త్రము నాకు ఆనందమును వసిగి ఉండినచో నాకు సంభవించిన శ్రమల వలన నేను నాశనమైపోయేడు వాడనే. నేను నీ ఉపదేశములను ఎన్నడూ విస్మరింపను. నీవు వాని ద్వారా నేను బ్రతికి ఉండినట్లు చేసితివి. నేను నీ వాడను, నన్ను రక్షింపుము. నేను నీ ఉపదేశములను పాటించుచున్నాను. దుష్టులు నన్ను నాశనము చేయనెంచిరి, కానీ నేను నీ శాసనములను ధ్యానించుకొనుచున్నాను. నాకు ప్రతి దానిలోనే కొరత కనిపించినది. నీ ఆజ్ఞలు మాత్రము పరిపూర్ణమైనవి. నీ ధర్మశాస్త్రం అనిన నాకు మిక్కిలి ఇష్టము. నేను దినమెల్లా దానిని మననం చేసుకుందును. నీ ఆజ్ఞలు నిత్యము నా చెంతనున్నవి. వాని ద్వారా నా శత్రువుల కంటెను నేను వివేకవంతుణ్ణి చేసితివి. నీ శాసనములు ధ్యానించుకొనుట వలన నా ఉపదేశకులందరికంటెను నేను ఎక్కువగా గ్రహించితిని. నీ ఉపదేశములను పాటించుట వలన నేను వృద్ధుల కంటే ఎక్కువ జ్ఞానమును ఆర్జించితిని. నీ వాక్యమును అనుసరింపగోరితిని కనుక నేను దుష్టకార్యములెల్లా విడనాడితిని. నేను నీ విధుల నుండి వైదొలగలేదు. నీవే స్వయంగా నాకు బోధించితివి. నీ వాక్యములు నా నోటికి తీయగానున్నవి, తేనె కంటే మధురముగానున్నవి. నీ ఉపదేశం వల్ల నాకు జ్ఞానము కలుగును, దుష్టవర్తనమును నాకు గిట్టదు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు.
న్యాయయుక్తములైనవి నీ విధులను పాటింతునని పూర్వము నేను చేసిన ప్రమాణమును నిలబెట్టుకుందును. ప్రభు, నా వ్యధలు ఘోరమైనవి, నీవు వాగ్దానం చేసినట్లే నాకు బలమును దయచేయుము. ప్రభు, నా వందన సమర్పణను అంగీకరింపుము, నీ విధులను నాకు నేర్పింపుము. నేను నా ప్రాణములను అర్పించుటకు ఎప్పుడూ సిద్ధముగానే ఉన్నాను. నీ ధర్మశాస్త్రమును నేను ఎప్పుడునూ విస్మరింపలేదు. దుష్టులు నాకు వల పన్నిరి, అయినను నేను నీ ఉపదేశముల నుండి వైదొలగలేదు. నీ శాసనములను నేను స్వాస్థ వారసత్వముగా చేసుకుంటుని, అవి నా హృదయమునకు ఆనందమును వసగును. నేను మరణము వరకును నీ కట్టడాలను పాటింపబూనితిని. రెండు నాలుకల నరులను నేను అసహించుకుందును. నీ ధర్మశాస్త్రము అయినను నాకిష్టము. నాకు ఆశ్రయమును డాలును నీవే. నేను నీ వాక్యమును నమ్మితిని. దుష్టులారా, మీరు నా చెంత నుండి దూరముగా వైదొలిగిపోండు. నేను నా దేవుని ఆజ్ఞలను పాటింతును. నీ వాగ్దానం ప్రకారము నన్ను ఆదుకొనుము, నేను బ్రతికిపోయిదను. నీవు నా ఆశను వమ్ము చేయకము. నీవు నాకు సహాయం చేసినచో నేను భద్రముగా మనుగుదును. నేను నిత్యము నీ కట్టడాలను గైకొందును. నీ కట్టడాలను నిరాకరించు వారిని నీవు చేయి విడుతువు, వారి కపటవర్తనము చెల్లదు. నీవు దుష్టులను కసువు వలె చూతువు. కావున నేను నీ శాసనములను అభిమానించి తిని. నేను నిన్ను చూచి గడగడ వణుకుదును, నీ విధులకు నేను భయపడుదును. నేను న్యాయమును ధర్మమును పాటించి తిని, నన్ను శత్రువుల చేతికి అప్పగింపకము. నీవు ఈ దాసునికి హామీగా ఉండుము. గర్వాత్ములు నన్ను పీడింపకుండా అడ్డుపడుము. నీ రక్షణము కొరకు, నీ వాగ్దాన సాఫల్యము కొరకును ఎదురు చూచి చూచి నా కన్నులు వాచినవి. ఈ దాసుని ప్రేమతో బ్రోవుము, నీ కట్టడాలను నాకు బోధింపుము. నేను నీ సేవకుడును, నీవు నాకు ఆజ్ఞ ఇచ్చినచో నేను నీ శాసనములను గ్రహింతును. ప్రభు, ప్రజలు నీ ధర్మశాస్త్రమును మీరుచున్నారు. నీవు జోక్యం చేసుకొనుటకి ఇదియే తరుణము. బంగారము కంటెను మేలిమి బంగారము కంటెను ఎక్కువగా నీ కట్టడాలను ఆశింతును. కనుక నీ ఆజ్ఞల ప్రకారము నా జీవితమును దిద్దుకుందును. అసత్య మార్గములను నేను అసహించుకుందును. నీ శాసనములు అద్భుతమైనవి, కావున నేను వాటిని పాటింతును. నీ వాక్యములను వివరణము వెలుగును దయచేయుము. తెలివి లేని వారికి తెలివి పుట్టించును. నీ ఆజ్ఞలను మీద గల మికుటమైన కోరికచే నేను నోరు తెరిచి ఆరాటము చెందుచున్నాను. నిన్ను ప్రేమించు వారిని నీవు అనుగ్రహింతువు కనుక నా వైపు దృష్టి మలర్చి నన్ను కరుణింపుము. నీ వాగ్దానం ప్రకారము నన్ను పడిపోనీయకుండా కాపాడుము. నేను చెడ్డకు లొంగి పోకుండానట్లుగా చేయుము.
పీడుకుల నుండి నన్ను రక్షింపుము, నేను నీ ఉపదేశములను పాటింతును. నీ ముఖకాంతిని ఈ దాసుని మీద ప్రసరింపచేయుము. నీ కట్టడాలను నాకు బోధింపుము. ప్రజలు నీ ధర్మశాస్త్రము పాటింపపోవుటను చూచి నేను కన్నీరు ఏరులుగా కారుచున్నాను. ప్రభు, నీవు నీతిమంతుడవు, నీ విధులు న్యాయమైనవి. నీవు దయచేసిన శాసనములను న్యాయయుక్తములను విశ్వసనీయములను అయినవి. నా శత్రువులు నీ వాక్యమును అనాదారము చేయుచున్నారు కనుక కోపము నన్ను దహించి వేయుచున్నది. నీ వాగ్దానము నమ్మదగినది, అది నీ దాసునికి ప్రీతిపాత్రమైనది. నేను అల్పుడును తిరస్కృతుడును అయినను నేను నీ ఉపదేశమును విస్మరింపను. నీ నీతి శాశ్వతముగా నిలుచును, నీ ధర్మశాస్త్రము సత్య సమ్మతము. నేను వేదనలకు విచారమునకు గురైతిని, కానీ నీ ఆజ్ఞలు నాకు ప్రమోదము చేకూర్చును. నీ శాసనములు ఎప్పటికీ ధర్మయుక్తములైనవి. నాకు జ్ఞానమును అనుగ్రహింపుము, నేను బ్రతికిపోయేదను. ప్రభు, నేను పూర్ణ హృదయముతో నీకు మొరపెట్టి తిని, నా వేడుకోలును ఆలింపుము. నేను నీ కట్టడములను పాటింతును. నేను నీకు మొరపెట్టుకొనుచున్నాను, నన్ను కాపాడుము. నేను నీ శాసనములను గైకొందును. వేకువనే నేను నీ సహాయమును అర్థింతును. నేను నీ వాగ్దానములను నమ్మితిని. నేను రేయల్లా మేల్కొని ఉండి నీ వాక్యమును ధ్యానించుకుందును. ప్రభు, నీవు ప్రేమామయుడుగాను నా వేడుకలను ఆలింపుము. నీవు న్యాయవంతుడుగా నా ప్రాణమును కాపాడుము. క్రూరులైన పీడుకులు నన్ను సమీపించున్నారు, వారు ఏనాడును నీ ధర్మశాస్త్రమును పాటింపలేదు. కానీ ప్రభు, నీవు నాకు చేరువలోనే ఉన్నావు. నీ కట్టడములన్నీ సత్యములు, నీ శాసనములు శాస్త్రమైనవి. నాకు పూర్వము నుండియే తెలియను. నా బాధలను గుర్తించి నన్ను కాపాడుము. నేను నీ ధర్మశాస్త్రమును విస్మరింపలేదు. నీవు నా పక్షమున వాదించి నన్ను రక్షింపుము. నీ వాగ్దానం ప్రకారము నాకు జీవము నిమ్ము. దుష్టులు నీ శాసనములను పాటింపరు కనుక వారికి నా రక్షణము లేదు. ప్రభు, నీవు నా పట్ల మిగులు నెనరు చూపితివి. నీ విధుల ప్రకారము నాకు జీవము నిమ్ము. నాకు శత్రువులను పీడుకులను చాలామంది ఉన్నారు, అయినను నేను నీ శాసనముల నుండి వైదొలగలేదు. ఆ దుష్టులు చూడగా నాకు అసహ్యం కలుగుచున్నది, వారు నీ వాక్యమును పాటింపరు. ప్రభు, నీ ఆజ్ఞలైనను నాకెంత ఇష్టమో చూడుము. నీవు ప్రేమగలవాడవు కనుక నాకు జీవము నిమ్ము. నీ వాక్యమందలి ముఖ్య గుణము సత్యము, నీ న్యాయ విధులన్నీ కలకాలము నిలుచును. అధికారులు నన్ను నిష్కారణముగా హింసించిరి, అయినను నేను నీ వాక్యం పట్ల భయభక్తులు చూపుదును. పెన్నిది కనుగొనిన వాని వలె నేను నీ వాక్యమును చూచి ఆనందింతును. అబద్ధమనిన నాకు అసహ్యము, నీ ధర్మశాస్త్రమును నాకు పరమప్రీతి. న్యాయయుక్తములైన నీ విధులకు గాను దినదినమునకు 7 సార్లు నేను నీకు వందనములు అర్పింతును. నీ ధర్మశాస్త్రము చేకొనిన వారు మికుటమైన శాంతిని బడియుదురు, వారు కాలు జారి పడిపోరు. ప్రభు, నేను నీ రక్షణ కొరకు ఎదురు చూస్తున్నాను. నేను నీ ఆజ్ఞలను పాటింతును. నేను నీ శాసనములను గైకొందును, అవి నాకు ప్రీతిని కలిగించును. నేను నీ ఉపదేశములను శాసనములను పాటింతును, నీ కార్యములెల్లా నాకు తెలియను. ప్రభు, నా వేడుకోలు నీ సన్నిధికి చేరునుగాక. నీ వాగ్దానం చేసినట్లే నాకు వివేకమును దయచేయుము. నా విన్నపము నీ సన్నిధికి చేరునుగాక. నీవు మాట ఇచ్చినట్లే నన్ను రక్షింపుము. నీవు నీ కట్టడములను నాకు బోధించితివి కనుక నా పెదవులు నిన్ను స్తుతించును. నీ ఆజ్ఞలు న్యాయయుక్తములు, నా నాలుక నీ వాగ్దానములను కీర్తించును. నేను నీ ఉపదేశములను చేకుంటిని, నీవు సదా నన్ను ఆదుకొనుము. ప్రభు, నేను నీ రక్షణ కొరకు ఆశగొని ఉన్నాను. నీ ధర్మశాస్త్రము నాకు ఆనందమొసగును. నేను నిన్ను స్తుతించుటకు దీర్ఘకాలము జీవింతునుగాక. నీ విధులు నాకు సహాయము చేయునుగాక. నేను మంద తప్పిన గొర్రెవలే తిరగాడ జోచితిని, నీ దాసుని వెతుకుటకు రమ్ము. నేను నీ ఆజ్ఞలను విస్మరింపలేదు. ఈ రోజుతో ఈ యొక్క 119వ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.